Welcome to our channel. ఒకే నెలలో రెండుసార్లు మారబోతున్న శుక్రుడు ఈ రాశుల వారికి కనకవర్షం రాబోతుంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం శుక్రుడి డిసెంబర్ మాసంలో మకరం కుంభరాశిలో సంచారం చేస్తాడు. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి అద్భుతమైనటువంటి యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం నవగ్రహాల్లో శుక్రునికి ఎంతో ప్రాధాన్యత ఉంది. శుక్రునికి సంపదకు, అందానికి ప్రతీకగా పరిగణిస్తాడు. ఈ నేపథ్యంలో శుక్రుడు డిసెంబర్ నెలలో ఒకేసారి 2 సార్లు తన స్థానాన్ని మారుస్తాడు. డిసెంబర్ 2, 2024 మధ్యాహ్నం 12:05 ధనుస్సు నుంచి మకర రాశిలో ప్రవేశిస్తాడు. అనంతరం ఇదే నెలలో 28వ తేదీన మకరం నుంచి కుంభంలో ప్రవేశిస్తాడు. అనంతరం మేషరాశిలో ప్రవేశిస్తాడు. ఈ సమయంలో ద్వాదశ రాశిలో కొన్ని రాశుల వారికి ఆర్థికంగా అద్భుత ప్రయోజనాలు రాబోతున్నాయి. ఏ ఏ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందో తెలుసుకుందాం. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి శుక్రుడి రవాణాతో అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఉద్యోగులు కార్యాలయంలో శుభవార్తలు వింటారు. అంతేకాదు మీరు ప్రమోషన్స్ కూడా పొందుతారు. వ్యాపారాలు భారీ లాభాలను పొందుతారు. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. వ్యక్తిగత జీవితంలో సంతోషంగా ఉంటుంది. శుక్రుని అనుగ్రహంతో మీ యొక్క ఇంట్లో అన్ని శుభకార్యాలు నిర్వహిస్తారు. కొత్త వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. తులారాశి వారికి శుక్రుడు 5వ స్థానం నుంచి రవాణా చేస్తాడు. ఈ సమయంలో ప్రేమ జీవితంలో ఉండే వారికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ ప్రేమ జీవితానికి కుటుంబ సభ్యుల మద్దతు కూడా ఉంటుంది. ఉద్యోగులకు ప్రమోషన్స్ లభించే అవకాశం ఉంది. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబ జీవితంలో ఆనందము, శాంతి ఉంటుంది. కళ నెరవేరుతుంది. సినిమా పనుల్లో బంధాలు బలపడతాయి. చాలా ప్రయోజనంగా ఉంటుంది. నిరుద్యోగులకి ఈ కాలంలో మంచి ఉద్యోగాలు వస్తాయి. వ్యాపారాలు కూడా మంచి లాభాలను గడిస్తారు. మకర రాశి వారికి శనిదేవుడు సొంత రాశి అయిన మకర రాశి వారి శుక్రుని రవాణా కారణంగా ప్రయోజనంగా ఉంటుంది. ఈ యొక్క సమయంలో ధైర్యం పెరుగుతుంది. మీరు చేపట్టిన పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. అన్ని రంగాల్లోనూ మీదే అద్భుతమైన విజయం అవుతుంది. జీవితంలో ఆనందంగా ఉంటారు. అవివాహితులకు మంచి వివాహం కుదిరే అవకాశం ఉంది. కుంభరాశి వారికి రెండో స్థానం నుంచి సంచారం చేయబోతున్నాడు. డిసెంబర్ 28వ తేదీన ఇదే రాశిలో ప్రవేశిస్తాడు. ఈ సమయంలో కుంభరాశి వారికి మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగులకు అదనపు ఆదాయం లభించే అవకాశం ఉంది. అన్ని రంగాల్లోనూ కూడా సానుకూల మార్పులు వస్తాయి. వైవాహిక జీవితంలో వచ్చే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. వివాహితులకు పెళ్లి ప్లాన్లన్నీ కుదురుతాయి. చేసే ప్రతి పనులన్నీ మీదే పైచేయి అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.